మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. నా వెనకాల ఉన్నటువంటి బీజీ చూస్తే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఒక్కసారి దీన్ని చూస్తే ఇక్కడ కవిత గారు అండ్ ఇక్కడ కేసీఆర్ అండ్ కేటీఆర్ ఉన్నారు. సో వీళ్ళ మధ్య ఒక చిన్న గ్యాప్ వచ్చినట్టు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇంతకు ముందు ఏదైతే మనం ఒక బీఆర్ఎస్ లో నాలుగు స్తంభాల ఆట మొదలైంది, ఒక చిన్న గ్యాప్ వచ్చిందని మనం ఏదైతే అనుకున్నామో ఇప్పుడు అది గ్యాప్ కాదు, దానికి మించి ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట నేను మాట్లాడుతున్నాను అంటే, ప్రస్తుతానికి కవిత మీడియాతో చిట్ చాట్ చేయడం జరిగింది. సో ఆ మీడియాతో చేసినటువంటి చిట్ చాట్ లో భాగంగా మాట్లాడినటువంటి మాటలను బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే బీఆర్ఎస్ లో నాలుగు స్తంభాల ఆట ఉందా లేదా అనేది ఇప్పుడు కవిత మాట్లాడినటువంటి మాటలను బట్టి చాలా క్లియర్ గా తెలుస్తూ ఉంది. అండ్ ముఖ్యంగా ఏంటంటే అసలు కవిత ఇప్పుడు ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తారా, కొత్త పార్టీ పెడతారా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు కవిత మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా చూస్తే డెఫినెట్ గా కవిత రాజీనామా చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి అన్నట్టుగా సోషల్ మీడియా వేదికగా పలువురు వారి యొక్క అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇకపోతే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కి కల్వకుంట్ల కవిత రాసినటువంటి లేఖ గురించి మనందరికీ తెలుసు. ఆ లేఖ కూడా ఆమె ఎప్పుడో మే 2వ తారీఖు రాస్తే ఇది చాలా అంటే దాదాపుగా 2 వారాల గడువు తర్వాత ఆ లేఖ బయటికి రావడం జరిగింది. సో ఈ లేఖ ఎలా బయటకు వచ్చింది అనే కోణంలో కూడా ఆమె కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేయడం జరిగింది. అండ్ లేఖ బయటకు వచ్చిన టైంలో ఆమె ఇండియాలోనే లేరు, సో అమెరికాలో ఉన్నారు. అక్కడ నుంచి తిరిగి ఎయిర్పోర్ట్ కి రాగానే మీడియాతో మాట్లాడినటువంటి మాటలను బట్టి మనందరికీ అర్థమైపోయింది. సో లేఖ రాసిన మాట అయితే వాస్తవమే, కానీ అసలు ఆ లేఖ ఎలా బయటకు వచ్చింది ఏంటి అనే కోణంలో ఆమె కూడా నాకు కూడా పలు అనుమానాలు ఉన్నాయన్నట్టుగా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నాన్న చుట్టూ దెయ్యాలు పోవట్లు ఉన్నాయనే మాటని ఆమె మాట్లాడడం జరిగింది. అండ్ ఇంకొకటి లేఖను ఒకసారి మనం పరిశీలిస్తే, వరంగల్ సభలో బీజేపీని మీరు ఎందుకు టార్గెట్ చేయలేదు, అసలు బీజేపీని ఉద్దేశించి ఎందుకు మీరు మాట్లాడలేదు అనే ప్రశ్న రావడం జరిగింది. అండ్ నాన్నగారి హయాంలో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే ఇంకొక సెంటెన్స్ కూడా అందులో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇవన్నీ బట్టి చూస్తే కవిత బీఆర్ఎస్ లో జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటి విషయంలో కాస్త అసంతృప్తిగా ఉన్నారు అనేది మనకి గతంలో అర్థమైంది. ఇప్పుడు అవే కాస్త బహిర్గతమైనట్టయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు కూడా ఆవిడ ఏమంటున్నారంటే, అసలు లేఖ ఎలా బయటకు వచ్చిందో చెప్పండి అని అంటే ఏవో కట్టుకథలు చెప్తున్నారు అనే అంశాన్ని ఆవిడ ప్రస్తావించడం జరిగింది. అండ్ ముఖ్యంగా కవిత మీడియాతో చేసినటువంటి చిట్ చాట్ను ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే కంప్లీట్ గా అంటే ఎక్కడో కేటీఆర్ ని టార్గెట్ చేసి ఆవిడ మాట్లాడారు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీకి సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, అసలు పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత తిరిగి మళ్ళీ పార్టీని ఏ రకంగా బలోపేతం చేయాలి, ఈ అంశాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఎంతసేపటికి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ అది కూడా ట్వీట్ల ద్వారా చేయడం తప్పితే ఇంతకు మించి మీరు ఏం చేస్తున్నారు అనే కోణంలో కూడా ఆవిడ ప్రశ్నించినటువంటి తీరు ఈ రోజు మీడియా ముఖంగా ఆవిడ మాట్లాడినటువంటి మాటలను బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి, ఏదైతే ఆ లేఖ బయటకు ఎలా వచ్చిందనే విషయాన్ని అడగండి అని అంటే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా నాపైనే అటాక్ చేపిస్తున్నారు, ట్రోల్స్ చేపిస్తున్నారు, నన్నే బెదిరింపులకు గురి చేస్తున్నారు అనే కోణంలో కూడా ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మీడియా ముఖంగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. అండ్ ఇంకొకటి, నన్ను మా నాన్నే కలపడం కోసం ఎవరు మధ్యవర్తులు ఇక్కడికి పంపించారు, మధ్యవర్తులు మా ఇంటికి వచ్చారు అనే మాటలు కూడా బయటకు వచ్చాయి. నాకు ఏదన్నా అనిపిస్తే నేను డైరెక్ట్ గా మా నాన్నతో చెప్తాను. ప్రతిసారి కూడా నేను మా పార్టీకి సంబంధించి అంటే వ్యక్తిగతానికి సంబంధించినటువంటి అంశంలో నాన్నతోని అన్నతో నేను డైరెక్ట్ గా మాట్లాడతాను. బట్ పార్టీకి సంబంధించినటువంటి అంశంలో ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చేయాలంటే కూడా డెఫినెట్ గా నేను నాన్నకి లేఖే రాస్తాను. అది ఇప్పటి నుంచి కాదు, 25 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అంశమే. ఎప్పుడూ కూడా నాన్న లేఖ చూసి చింపేసేవాళ్ళు. మరి ఈసారి ఆ లేఖను ఎందుకు చింపేయలేదు, అసలు దాన్ని ఎవరు బహిర్గతం చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే అనుమానాలు నేనున్నాయని చెప్పి ఆ అనుమానాల గురించి నేను మాట్లాడుతుంటే పర్సనల్ గా నా మీద పెయిడ్ ఆర్టిస్ట్ అటాక్ చేపిస్తున్నారు అన్నట్టుగా కవిత ఇప్పుడు మీడియా చిట్చాట్ లో వాపోయినటువంటి అంశాలు కూడా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ బీజేపీని ఉద్దేశించి అసలు నేను జైల్లో ఉన్నప్పుడే బీజేపీతో కలవాలని చూశారు, బట్ నేను పార్టీలో ఉండంగా అది జరగనివ్వను. అండ్ ఇంకోటి ఏంటంటే పార్టీ పరంగా కానీ, పాలనా పరంగా కానీ, రాజకీయంగా కానీ నేను ఎంతవరకైనా వస్తాను, మా నాన్నకి ఏ రకమైనటువంటి తెక్కుందో నాకు కూడా అదే తెక్కుంది అనే కోణంలో కూడా ఆవిడ మాట్లాడినటువంటి మాటలు అనేవి చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. సో నేను పార్టీలో ఉంటే బీజేపీలో కలవడం అనేది జరగదు కాబట్టి బీజేపీలో కలపడం కోసమే నాకు మా నాన్నకి మధ్య కొంతమంది గ్యాప్ పెంచుతూ ఉన్నారు, ఆ గ్యాప్ లో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అనే కోణంలో కూడా ఆమె మాట్లాడడం జరిగింది. నేనైతే ప్రస్తుతానికి బీఆర్ఎస్ లోనే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ తరఫునే ఉన్నాను, ప్రజల కోసం ఉన్నాను, నాన్న కోసం ఉన్నాను, నేను ఇంకా కొత్త పార్టీ ఎందుకు పెడతాను అనే కోణంలో కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. సో ఈ ప్రశ్న కూడా ఎందుకు వచ్చిందంటే మనం చూసాము, కవిత రానున్న రోజుల్లో కొత్త పార్టీ పెట్టబోతుంది, జూన్ 2న అనౌన్స్ చేయబోతుంది అనే మాటలు కూడా మనం చూసాము. లేదా కాంగ్రెస్ అధినేత అయినటువంటి సోనియా గాంధీని సీక్రెట్ గా కలిశారు అనే అంశాలు బయటకు వచ్చింది. ఒకవైపు నుంచి బీఆర్ఎస్ బీజేపీ ఒకటవబోతుంటే కవిత మాత్రానికి కాంగ్రెస్ తో కలవబోతుంది, అన్న పైన యుద్ధం చేయబోతుంది అనే మాటలన్నీ కూడా రావడం జరిగింది. బట్ వాస్తవానికి నేను ఏ పార్టీ పెట్టట్లేదు, ప్రస్తుతానికి నేను బీఆర్ఎస్ లోనే ఉన్నాను అన్నట్టుగా చెప్పినటువంటి అంశాలు చూసాము. అండ్ 13 సంవత్సరాలుగా నేను అసలు కాంగ్రెస్ తో ఎక్కడా కూడా వాళ్ళతో భేటీ అవటం కానీ లేకపోతే వాళ్ళతో మాట్లాడడం కానీ అసలు వాళ్ళతో టచ్ లో ఉన్నటువంటి సందర్భాలే లేవు. ఎందుకు ఇవన్నీ కూడా మీరు తెర మీద తీసుకొస్తున్నారు అనే కోణంలో కూడా ఆవిడ మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. అండ్ ప్రస్తుతానికైతే అంటే కవిత ఇప్పుడు మీడియా ముఖంగా బయటకు వచ్చి మీడియాతో చేసినటువంటి చిట్చాట్ ఆధారంగా బట్టి చూస్తే మాత్రానికి మొత్తానికి కవిత బీఆర్ఎస్ పార్టీలోను అటు అన్న కేటీఆర్ విషయంలోనూ చాలా అసంతృప్తిగా ఉన్నారు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ మొన్న రజతోత్సవ సభలో కూడా అసలు కేసీఆర్ ఎక్కడా కూడా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఎక్కడ అవకాశం ఇచ్చారు, ఎక్కడ మాట్లాడనిచ్చారు అనే కోణంలో కూడా మాట్లాడడం జరిగింది. అండ్ నేను ఓడిపోవడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం పార్టీలో ఉన్న వాళ్ళే నన్ను ఓడించారు ఆ రోజు ఎంపీగా అన్నట్టుగా కూడా ఆవిడ చెప్పినటువంటి అంశాలు బట్టి చూస్తే మాత్రం నిజంగా బీఆర్ఎస్ లో మనం అనుకున్నట్టు అంతర్గత పోరులు కాదు, దానికి మించి ఉన్నాయేమో అన్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ నేను లిక్కర్ స్కామ్ కి సంబంధించిన అంశంలో భాగంగా నేను జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఎమ్మెల్సీగా నేను రాజీనామా చేస్తా అంటే కూడా నా తండ్రి ఆపడం వల్ల నేను ఎమ్మెల్సీగా కూడా రాజీనామా చేయలేదు అన్నట్టుగా ఆవిడ చెప్పడం జరిగింది. అండ్ మరొకటి, నేను కనుక ఎంపీగా ఆ రోజు పోటీ చేస్తుంటే నేను గెలిస్తే నెక్స్ట్ అసలు పార్టీకి సంబంధించినటువంటి అంశంలో నేను ఎక్కడ కీలక పాత్ర తీసుకుంటాను అనే కోణంలో కూడా కొంతమంది నన్ను ఆ రోజు ఓడించారు అన్నట్టుగా కూడా ఆవిడ మాట్లాడినటువంటి తీరు ఇప్పుడు మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి మొత్తానికి బీఆర్ఎస్ లో అండ్ ఇంకొకటి, నేను జాగృతి తరపున ఉన్నప్పటికీ కూడా 70% నేను బీఆర్ఎస్ కోసం, పార్టీ కోసం, ప్రజల కోసమే పనిచేశాను. 30% మాత్రమే నా జాగృతిని నేను ముందుకు తీసుకెళ్లాను అనే కోణం, అంటే పర్సంటేజ్ లో ఆవిడ మెన్షన్ చేయకపోయినా కానీ ఎక్కువ భాగం అంటే సింహ భాగం మాత్రం నేను ఖచ్చితంగా జాగృతిలో వండుకుంటూ నేను బీఆర్ఎస్ కోసం కష్టపడ్డాను అన్నట్టుగా ఆవిడ చెప్పినటువంటి తీరు మనం చూసాము. అండ్ ఇంకొకటి, ఏదైతే నోటీసులు ఉన్నాయో అంటే ఈసీ నోటీసులకు సంబంధించి ఎందుకు కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఈసీ నోటీసులు అనేవి ఇంత హైలైట్ చేస్తున్నారు అనే కోణంలో కూడా ఆవిడ ప్రశ్నించినటువంటి తీరు మనకు కనిపిస్తుంది. అంటే ఈసీ నోటీసుల్ని హైలైట్ చేశారు కాబట్టి ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారాన్ని నువ్వు హైలైట్ చేయలేదా, అసలు ఏంటి అనే కోణంలో కూడా ఆవిడ మాటల్ని ఇప్పుడు పలువురు వారి యొక్క అభిప్రాయాలు సోషల్ మీడియా వేదికగా వారికి ఉన్నటువంటి ప్రశ్నలే సోషల్ మీడియా వేదికగా వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు నిజంగా అసలు బీఆర్ఎస్ లో ఏం జరుగుతుంది అంటే ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు చెప్తున్నటువంటి ఒక ప్రశ్నార్థకంగానే మారింది. మరి ఇప్పుడు కవిత మీటింగ్ తో అంటే కవిత మీడియా చిట్చాట్ తో మాత్రానికి ఇది 100% బహిర్గతం అవ్వకపోయినా 100లో ఒక 80% మాత్రం బహిర్గతం అయ్యింది అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు ఆమె ఫైట్ అంతా కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విషయంలోనా అనేది కూడా ఎక్కువగా వినిపిస్తుంది. మరి దీనిపైన కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఏమైనా స్పందిస్తారా ఏంటి అనేది ఇంకా తెలియాల్సింది. ప్రస్తుతానికైతే కవిత పార్టీ పెట్టట్లేదు అనే విషయాన్ని మాత్రం ఆవిడ ఓపెన్ గా చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్సీగా రాజీనామా చేస్తారా ఏంటి అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. మరి దీని మీద క్లారిటీ రావాలంటే ఇప్పుడు ఖచ్చితంగా అంటే ఆమె చెప్పింది కదా, పాలనా పరంగా లేకపోతే ప్రజల్లో ఆ పార్టీని బలోపేతం చేయమంటే ట్వీట్ల ద్వారా చేస్తున్నారు, ఇంటి ఆడబిడ్డ పైన పెయిడ్ ఆర్టిస్టులు అటాక్ చేపిస్తున్నారనే మాటలకి ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ ఏ విధంగా స్పందిస్తారనేది అందరూ ఎదురు చూస్తున్నటువంటి అంశాలు. మరి చూద్దాం ఏం జరుగుతుందనేది.